నా నమస్కారములు. నేను కూడా జర్నలిస్టుని. వార్తా పేపర్లో, ఆంధ్రజ్యోతిలో, సాక్షిలో, నమస్తే తెలంగాణలో సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాలు పోటీ చేసిన వ్యక్తిని, పనిచేసిన వ్యక్తిని. ఇక్కడ మీ సూర్యాపేటలో కూడా ముగ్గుల పోటీలు నిర్వహించినప్పుడు కూడా ముగ్గుల పోటీలకు వచ్చి వివిధ కార్యక్రమాలకు వచ్చి విజయవంతం చేసిన వ్యక్తిని. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా ప్రముఖమైన అన్ని పత్రికలలో ఒక సబ్ ఎడిటర్గా, ఒక ఎడిషన్ ఇన్ఛార్జిగా, టోటల్గా నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ చీఫ్గా పనిచేసి అక్కడి నుంచి ఫ్యాకల్టీగా మారి లెక్చరర్గా మారి కొన్ని వేల మందికి ఉద్యమ పాఠాలు చెప్పాను. అలాగే నా సొంతంగా అశోక అకాడమీని స్థాపించి కొన్ని లక్షల మందికి తక్కువ ఫీజుతో, కొన్ని సందర్భాలలో ఒక్క రూపాయికి, వంద రూపాయలకి అతి తక్కువ ఫీజుతో విద్యార్థులకు చదువును అందజేసి విద్యార్థుల తరపున నిలబడ్డాను, వాళ్ళకు అండగా నిలబడ్డాను. ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ ఉద్యమంలో బలంగా పాల్గొని ర్యాలీలు తీసి ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని ఉద్యమాలలో పాల్గొన్నాను. సకల జనుల సమ్మె జరిగే సమయంలో నల్గొండ జిల్లాలో పనిచేస్తూ ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చున్నాను ఉద్యమంలో భాగంగా. అన్ని ఉద్యమాలలో పార్టిసిపేట్ చేశాను. ఉద్యమానికి సంబంధించిన ఆర్టికల్స్ రాశాను. అలాగే ఉద్యమ చరిత్ర పుస్తకం కూడా రాశాను. అంటే ఒక రైటర్గా, ఒక చరిత్రకారుడుగా, ఒక జర్నలిస్టుగా ఎన్నో అంశాలలో అనుభవం ఉన్న నాకు గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదేండ్లుగా నోటిఫికేషన్లు ఇవ్వక నిరుద్యోగులను ఇబ్బంది పెట్టి రిజర్వేషన్ల ఉల్లంఘన జరిగినప్పుడు వాళ్ళకు మద్దతుగా నిలబడి కానిస్టేబుల్ రిజర్వేషన్ ఉల్లంఘిస్తే నేను కొట్లాడిన కారణంగా రెండున్నర లక్షల మంది గ్రౌండ్కు రాగలిగారు, ఈవెంట్స్లో పాల్గొన్నారు రిజర్వేషన్ల ఉద్యమంలో. అలాగే లాంగ్ జంప్ ఉద్యమం, జీవో నెంబర్ నలభై ఆరు, ఇలా ఎన్నో అంశాలు. జేఎల్ ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ మీడియంలోనే పెడితే గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎగ్జామ్కు దూరం అవుతున్నారని కొట్లాడి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వినతిపత్రం ఇచ్చి హైకోర్టులో కేసేసి ఇంగ్లీష్ మీడియంలో పెట్టే ఎగ్జామ్ని బైలింగ్వల్లో పెట్టించి తెలుగు మీడియంలో పెట్టించి ఐదు లక్షల మంది విద్యార్థులకి న్యాయం చేయడంలో నా యొక్క పాత్ర ప్రముఖంగా ఉంది.
అలాగే గ్రూప్ వన్లో రాక రాక పది సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రూప్ వన్లో ఏజ్ పెంచాలని, డిఎస్పి ఉద్యోగాలకు ఏజ్ పెంచాలని కొట్లాడిన గవర్నమెంట్ ఏజీ పెంచింది. హైట్ ఎక్కువ ఉందని కొట్లాడితే హైట్ తగ్గించినది. మొన్న గురుకులాలలో కూడా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు నింపుతామని గత గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తే ఆ గవర్నమెంట్ ఎగ్జాములు పెట్టి మధ్యలోనే వదిలేస్తే ఇప్పుడు ఇలా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా గత ప్రభుత్వం పెట్టినటువంటి నోటిఫికేషన్లకి నియామక పత్రాలు ఇచ్చేసి ఆల్రెడీ ఇప్పటికే మేము ముప్పై వేల ఉద్యోగాలు నింపినామని అబద్ధపు మాటలు చెప్తున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ కేసీఆర్ గవర్నమెంట్లో నియామకాల పేరుతో రాష్ట్రం ఏర్పాటు చేసుకుంటే నియామకాలు సరిగా చేయలేదని, మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే రెండు లక్షల ఉద్యోగాల ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇవాళ ఐదు నెలలు అవుతుంది. ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు రావాల్సిన ఇయర్ క్యాలెండర్ ఇంతవరకు రాలా. దానిపైన ఒక ఐఏఎస్ ఆఫీసర్ సమీక్ష జరపాలా, ఒక మంత్రి కూడా సమీక్ష జరపాలా. ఐదు నెలలు అవుతుంది, రాష్ట్రాన్ని విద్యామంత్రి లేడు. విద్యామంత్రి ఇప్పటిదాకా నియమించలేదంటే మీకు విద్య పైన ఉన్నటువంటి శ్రద్ధ ఏ పాటిదో మాకు అర్థమవుతుంది. ఒక్క ఉద్యోగం నింపకుండానే ముప్పై వేలు ఉద్యోగం అబద్ధ మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్ పైన కూడా మాకు నమ్మకం లేదు. రెండు లక్షల ఉద్యోగాలని నింపించడం కోసం కంపల్సరీగా అలుపెరగకుండా పోరాటం చేస్తామని విద్యార్థులకు హామీ ఇస్తున్నాము. అలాగే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణ బిడ్డలకు ప్రైవేటు రంగంలో డెబ్బై ఐదు శాతం రిజ స్థానిక రిజర్వేషన్లు కల్పిస్తామని స్పష్టంగా చెప్పింది. ఇంతవరకు దాని వైపు అడుగులు వేయలే. రేపు ఎన్నికల కోడైపోయాక ఆ డెబ్బై శాతం రిజర్వేషన్లు కనుక అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి నిరుద్యోగులందరినీ ఏకం చేసి ఎట్లా డెబ్బై ఐదు శాతం ఇవ్వరో లెక్క చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇవాళ హైదరాబాద్లో ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఆ ఫార్మా కంపెనీలను ఆంధ్ర కంపెనీలు కంపెనీలు అనేవాళ్ళు ఆంధ్రాలో పెట్టుకోకుండా తెలంగాణలో పెట్టిరు, హైదరాబాద్లో కంపెనీలు పెట్టిరు, హైదరాబాద్ నీళ్ళు తీసుకున్నారు, హైదరాబాద్ భూమి తీసుకున్నారు, హైదరాబాద్ పెట్టుబడులు తీసుకున్నారు, హైదరాబాద్ మార్కెట్ని వాడుకుంటున్నారు, హైదరాబాద్లో పొల్యూషన్ కా కాలుష్య కాసారాలుగా మిగిలిస్తున్నారు. ఇవన్నీ భరించిన ఉన్న ఉద్యోగాలు మాత్రం ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నారు. కంపెనీ హైదరాబాద్లో ఉంటుంది, ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళకి ఇస్తారు, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తలేరు. రేపు కా ఫార్మా కంపెనీల్లో తెలంగాణలో ఉన్న ఫార్మా కంపెనీలో డెబ్బై ఐదు శాతం తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలా. సాఫ్ట్వేర్ రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తలేరు. హైదరాబాద్ అనేది ఒక సాఫ్ట్వేర్ హబ్గా ఉన్నది, కానీ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తలేవు. ఆ ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ తెలంగాణ విద్యార్థులకి హైదరాబాద్లో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు ఏ సాఫ్ట్వేర్లు ఉపయోగిస్తున్నారో ఆ సాఫ్ట్వేర్లలో కోచింగ్లు ఇప్పించి, ఆ సాఫ్ట్వేర్లు నేర్పించి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పించి కంపల్సరీగా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించేందుకు నా వంతు ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వ రంగంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపేందుకు కొట్లాడుతాను. వాళ్ళ జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు ఉన్నారు.
వాళ్ళకు న్యాయం చేస్తామని అబద్ధపు హామీలు ఇచ్చిర్రు. ఎన్నికల్లో మీరు ప్రచారం చేయమని కాంగ్రెస్ వాళ్ళు హామీలు ఇచ్చిర్రు. విద్యార్థులు ఉపయోగించుకున్నారు. ఆ విద్యార్థుల ఓట్ల పైన, విద్యార్థుల ప్రచారం పైన వాళ్ళ భుజాలను ఎక్కి వాళ్ళ అధికారంలో కూర్చున్నారు. కానీ పదకొండు నెలలుగా వాళ్ళు కొట్లాడుతున్నటువంటి కొట్లాటకి వాళ్ళ కాంగ్రెస్ పరిష్కారం చూపెట్టడం లేదు. రేపు జూన్ ఐదో తారీఖు తర్వాత నలభై ఆరు జీవో బాధితులకు న్యాయం చేయకపోతే అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష మరోసారి దిగనుండండు. అలాగే ఈ గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామంటుంది. కానీ గ్రూప్ టూలో కనీసంగా ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు నింపుతుంది తప్ప ఒక్క పోస్టు కూడా నింపడం ఎక్కువ అదనంగా ఇవ్వలేదు. కాబట్టి గ్రూప్ టూ వాళ్ళకు వెయ్యి పోస్టులు, గ్రూప్ థర్డ్ వాళ్ళకు రెండు వేల పోస్టులు ఖచ్చితంగా పెంచాలా పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు కనుక పెంచకపోతే ఎన్నికల కోడైపోయిన మరో తెల్లారి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆ ఉద్యోగాలు పెంచుకునే ఒక బాధ్యత నిరుద్యోగుల భుజాలపైన నేను బలంగా వాళ్ళని మొత్తంగా కూర్చోబెట్టి నిరాహార దీక్షలు చేసి అయినా వాళ్ళకు ఉద్యోగాలు పెంచించే బాధ్యతను తీసుకుంటాను. మొన్న గురుకులాలు పెంచుతామని చెప్పారు, మూడు వేల ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపారు. ఆ మూడు వేల ఉద్యోగాలు ఇవ్వాలా. మెగాడిఎస్ వేస్తామని చెప్పేసి పదకొండు వేల ఉద్యోగాలతోనే ఆపేశారు. కంపల్సరీ ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు వాళ్ళకు నింపాలా. మధ్యలో ఎట్ట నింపుతారని మీకు డౌట్ రావచ్చు, కానీ మధ్యలో కూడా నింపే అధికారం ఉంటుంది. రెండు వేల నాలుగులో గ్రూప్ టూ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నాలుగు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు ఉంటే ఫైనల్గా నింపేసరికి పద్నాలుగు వందల యాభై ఉద్యోగాలకు మారిపోయినాయి. కాబట్టి అట్లా పెంచుకునే అధికారం ఉంటుంది. కంపల్సరీ మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ ఇవ్వాలా. తెలంగాణ బిడ్డలు ఆకలితో ఉన్నారు, తెలంగాణ బిడ్డలు ఉద్యోగాల కోసం కొట్లాడుతున్నారు. కాబట్టి కంపల్సరీ వాళ్ళకి న్యాయం చేయాలని నేను వందకు వంద శాతం డిమాండ్ చేస్తున్నా. కానీ నిరుద్యోగ అంశాలు నాకు తెలుసు, నోటిఫికేషన్ల గురించి తెలుసు, ఉద్యోగాలు ఎప్పుడు వస్తున్నాయో తెలుసు, ఎందుకు ఇస్తలేరో తెలుసు, సెంట్రల్ ఉద్యోగాలు ఏంది, రాష్ట్ర ఉద్యోగాలు ఏంది, ఏ ఉద్యోగాలు అన్యాయం జరుగుతుంది. ఈ కేసీఆర్ చేసిన దిక్కుమాలినటువంటి జోనల్ సిస్టమ్ కారణంగా హైదరాబాదు మొత్తం ఒక రెడ్ సిగ్నల్ దాటి హైదరాబాదులో సూర్యాపేట వాడు, హైదరాబాదులో నల్గొండ జిల్లా వాడు, హైదరాబాదులో ఖమ్మం జిల్లా వాడు, హైదరాబాదులో మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు ఒక్కరు కూడా రాకుండా హైదరాబాదును మొత్తంగా రెడ్ సిగ్నల్ గీశారు. హైదరాబాదు రాజధాని అందరిది. ఇక్కడ హైదరాబాదులో మిగిలిన తెలంగాణ జిల్లా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక డిమాండ్ని బలంగా నేను ఎత్తుకోబోతున్నాను. ఎందుకంటే హైదరాబాదులో తెలంగాణ బిడ్డలకు అవకాశం ఉండాలా. హైదరాబాద్లో మొత్తం సెటిలర్స్ ఉన్నారు, సెటిలర్స్కి అనుకూలంగా ఆ జియో జోనల్ సిస్టమ్ తీసుకొచ్చారు. కానీ తెలంగాణలో హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాద్ని ఫ్రీ జోన్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకు ఫ్రీ జోన్గా చేసి నలభై శాతం ఉద్యోగాలు మిగతా జిల్లాలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి జోనల్ సిస్టంలో కంపల్సరీగా మార్పులు రావాలా. ఇవాళ కేసీఆర్ తీసుకొచ్చిన కొత్త జోనల్ సిస్టంలో వన్ టు సెవెంత్ మాత్రం పెట్టారు, కానీ వాస్తవంగా టెన్త్ క్లాస్ వరకు ఉండాలా. వన్ టు సెవెంత్ పెడితే ఆంధ్ర వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు తెచ్చి అక్కడ హైదరాబాద్లో చదివినట్టు దొంగ ములికి సర్టిఫికెట్లు పెట్టేసి అన్ని ఉద్యోగాలు కొల్లగొడుతున్నారు. టెన్త్ క్లాస్ వరకు మొత్తంగా స్థానికత పెట్టాలా? టెన్త్ క్లాస్ వరకు స్థానికత పెట్టకపోతే హైదరాబాద్లో ఉద్యోగాలన్నీ ఆంధ్ర వాళ్ళ పాలున్నది. కాబట్టి కంపల్సరీ జోనల్ సిస్టంలో తీసుకురావాలా, ఉద్యోగులకు న్యాయం చేయాలా. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇమీడియట్గా మేము వచ్చి అధికారంలోకి వచ్చిన తెల్లారే కేసీఆర్ మీకు అయ్యా డిఏ ఇవ్వకుండా మోసం చేసిండు, మేము అధికారంలోకి వస్తే ఎమ్మటే మూడు డిఏలు ఎమ్మటే ఇస్తామని చెప్పారు, ఒక్క డిఏ ఇవ్వలేదు. నాలుగో డిఏ కూడా యాడ్ అయింది, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఎన్నికల పేరు చెప్పి మీ డిఏలు ఇవ్వకుండా నిరు ఉద్యోగులను మోసం చేస్తున్నారు, గురుకుల ఉద్యోగాన్ని టార్చర్ పెడుతున్నారు, అన్ని రకాల ఇబ్బంది పెడుతున్న అంశాన్ని ఇక్కడ మీరు అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఈ అన్ని అంశాలపైన, నిరుద్యోగుల అంశాలపైన, ఉద్యోగాల అంశాలపైన, గ్రాడ్యుయేట్లు పడుతున్న ఇబ్బందులపైన, ఎందుకంటే ఇవాళ డిగ్రీ చదివిన విద్యార్థి ముప్పై ఐదేళ్ళు వచ్చినా కూడా పెళ్ళి అయితలేదు, ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళి అయితలేదు. ఎందుకంటే ఉద్యోగాలు సరిగ్గా దొరకడం లేదు. ఎందుకంటే దానికి ప్రణాళిక ప్రభుత్వం కాడ ప్రణాళిక లేదు. ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు, మానసిక సంఘర్షణ పడుతున్నారు. ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, డిగ్రీ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. మరి డిగ్రీ అయిపోయినాక నిరుద్యోగి ఏం చేయాలా? బీటెక్ అయిపోయిన నిరుద్యోగి ఏం చేయాలా? ఎంటెక్ అయిపోయిన నిరుద్యోగి ఏం చేయాలా? ఎంటెక్ చేసిన వాళ్ళు స్విగ్గీలో పనిచేస్తున్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు జొమాటోలో పనిచేస్తున్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగాలు చేస్తున్నారు. తన స్థాయికి తగ్గ ఉద్యోగం చేయక మానసిక సంఘర్షణ పడుతున్నారు. వాళ్ళకి దారి చూపాలా, వాళ్ళు ఏం నేర్చుకోవాలా, ఏ టెక్నికల్ స్కిల్ కావాలా, వాళ్ళు ఎలాంటి ఇంగ్లీష్ నేర్చుకోవాలా, ఆ దారి చూపే వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళ కోసం అశోక్ సార్ ముందు ముందు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఏర్పాటు చేసి ఏ నిరుద్యోగికి ఏం కావాలా, వాళ్ళకి మార్గం ఏంటి, మార్గ నిర్దేశనం ఏంటి, ఏం చదివితే ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు వస్తాయి, ఏం చదివితే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నిటిపైన అశోక్ సార్ రేపు కంపల్సరీగా ఇవన్నిటిపైన ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా కోచింగ్ ఇవ్వబోతున్నాడు. మేధావులందరినీ కలుపుకొని, మంత్రి ప్రభుత్వాలను నిలదీసి ఎమ్మెల్యేలందరినీ కలుపుకొని వాళ్ళ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ ద్వారా పూర్తి స్థాయిలో పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు కంపల్సరీ అశోక్ సారు వాళ్ళకి అండగా నిలబడతాడు, వాళ్ళకి మార్గనిర్దేశం చేస్తాడనే నేపథ్యంలోని వాళ్ళ ఎమ్మెల్సీగా నేను పోటీ చేస్తున్నా, విద్యార్థుల డిమాండ్ మేరకు ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. ఇవన్నీ పని చేయాలంటే నాకు ఒక ఎమ్మెల్సీ లాంటి పదవి కనుక ఉంటే బలంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఓ మంత్రి కాడికి పోతే అయినా ఎమ్మటే మనకు అపాయింట్మెంట్ ఇవ్వడు, కానీ ఎమ్మెల్సీ కూడా అపాయింట్మెంట్ ఇస్తాడు. మంత్రి నిలదీయడానికి అవకాశం ఉంటుంది, అసెంబ్లీలో పోవడానికి అవకాశం ఉంటుంది. మీ వాయిస్గా గలంగా నేను పనిచేస్తానని స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా ఉన్నాను. కాబట్టి రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఇరవై ఏడో తారీఖు నాడు పట్టభద్రుల నియోజకవర్గం నల్లగొండ, ఖమ్మం, వరంగల్లు అనేక పట్టభద్రుల నియోజకవర్గం యొక్క ఉప ఎన్నిక జరుగుతున్నది. ఆ ఉప ఎన్నికకు పట్టభద్రులు అనే వాళ్ళు మాత్రమే, డిగ్రీ పాస్ అయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ఓటు హక్కు వచ్చిన వాళ్ళు మాత్రం వాడుకోవాలా. కాబట్టి నిరుద్యోగుల జెండా తెలుసు, నిరుద్యోగుల ఎజెండా తెలుసు, నిరుద్యోగుల గురించి అణువణువు తెలిసిన వ్యక్తిగా మిమ్మల్ని అందరినీ నేను ఓటు అడుగుతున్నా. మీరే నిలబెట్టారు, నిరుద్యోగులే నిలబెట్టారు, ఉద్యోగులే నిలబెట్టారు. నన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. ఇవాళ ఈ యొక్క పట్టభద్రుల గురించి, నిరుద్యోగుల గురించి ఓనమాలు కూడా తెలియని వాళ్ళు, ఆలు కూడా రాని వాళ్ళు, నిరుద్యోగ సమస్యలు తెలియని వాళ్ళు, హారిజంటల్ రిజర్వేషన్ ఏంది, వర్టికల్ రిజర్వేషన్ ఏంటి, జోనల్ సిస్టమ్ అంటే ఏంది, ఏ క్వాలిఫికేషన్ ఉంటుంది, ఎట్లా పో ఎట్లా ఏ విధంగా అప్లై చేసుకోవాలా, దేనికి అర్హత ఉంటుంది, సెంట్రల్ ఉద్యోగాలు ఎందుకు వేయడం లేదన్న అంశాలు ఏమీ తెలియని వాళ్ళు, ఏ మాత్రం అవగాహన వాళ్ళు వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేసి ఒక రాజకీయ ప్రయోజనాల కోసం చట్టసభల్లో పనిచేయడమే లక్ష్యంగా, ఆస్తులు సంపాదించుకోవడమే లక్ష్యంగా, రాజకీయ నాయకులు అవతారం ఎత్తడమే లక్ష్యంగా వాళ్ళ ఎన్నికల ముందుకు మీ ముందుకు వస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలా. ఇటువంటి వాళ్ళు వాళ్ళ రాజకీయాలు చేసుకుంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. కాబట్టి అంశాన్ని మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఈ అంశాలపైన నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఒక నిరుద్యోగుల జెండా పైన కొట్లాడే అశోక్ సారికి మీ సంపూర్ణ మద్దతు ప్రకటించండి, మీరే గెలిపించుకోండి. ఒక్కొక్కరు ఒక సైనికులుగా మారి ఒక్కొక్కరు వంద ఓట్లు కనుక వేయించేస్తే బ్రహ్మాండంగా రెండు రెండు వందల శాతం మెజార్టీతో అశోక్ సార్ గెలుస్తాడు. కాబట్టి న్యాయం చేస్తారని భావిస్తూ ఉన్నాను. ఈ పత్రికా సమావేశానికి.